అలాగ నా రోజుల్లో యేసు ప్రభు గ్రామంలోకి వస్తున్నారంటే అప్పో మామూలు కాదు. మా ఊరు వచ్చాడమ్మా. మీకు తెలుసా ఆ పాట? దయ్యం పాడ, భూతాల దెబ్బ దయ్యం పాడ ఏదో ఉంది కదా ఆ ఊళ్ళో. మొస మీకు తెలుసా ఆ పాట? మా గుడారాల పండుగలో ముప్పై ఏళ్ల క్రితం ముప్పై ఏళ్ల క్రితం ఈ దయ్యంపాడు ఆ ప్రాంతం, భూషణ ఆ ప్రాంతం నుంచి వచ్చిన ముసలాళ్ళు పాడారు ఆ పాట గుడారాల పండుగల్లో. నాగభూషణపురం. మా ఊరు వచ్చాడమ్మా, మా పేటకి వచ్చాడమ్మా, అంతలో నా యేసు ప్రభువు నన్ను చూచి పిలిచాడమ్మా, మా ఊరు వచ్చాడమ్మా, మా పేటకి వచ్చాడం, అంతలో నా యేసు ప్రభువు నన్ను చూచి ఓహో మా ఊరు వచ్చాడమ్మా. వేద్దాం ఇంకోసారి. చిక్ తక్ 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 చిక్ జగిచి. మా ఊరు వచ్చాడమ్మా మా పేటకి, అంతలో నా యేసు ప్రభువు నన్ను చూచి ఆ మా ఊరు వచ్చాడమ్మా, అంతలో నా యేసు ప్రభువు నన్ను చూచి పిలిచాడం, బావి దగ్గరకొచ్చాడమ్మా, కూసింత నీళ్లు ఇవ్వని అడిగాడమ్మా, ఇచ్చేలోగా నాతో ఇచ్చేలోగా మాట కలిపి ఓ మా పేటకి వచ్చాడమ్మా. హల్లెలూయా.